ఐజ మండలము బింగిదొడ్డి గ్రామ శివారు సర్వే నెంబరు నూట ముప్పై తొమ్మిదిలో పది ఎకరాల భూమి తమ రికార్డులోకి ఎక్కించాలని చెప్పి జోగులాంబ జిల్లా పట్టణానికి చెందిన ఐదుగురు మహిళా బాధితులు రామేశ్వరమ్మ, సుభద్రమ్మ, గోవిందమ్మ, లక్ష్మీదేవి, రోహిణమ్మ ఆరేళ్లుగా తహసీల్దారు కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి వాళ్ళ భూమి కోసం వాళ్ళు పెట్రోల్తోని తహసీల్దార్ ఆఫీస్కు రావడం జరిగింది. అంతటితోని ఆగకుండా ఆ పెట్రోల్ మా మీద పోసుకుంటాం, కా కార్యాలయ ఆఫీసు తహసీల్దారుల పైన కూడా పోస్తామని చెప్పి పోసి వాళ్ళు ఒక విస్తృతమైన దుశ్చర్యకు పాల్పడే విధంగా వాళ్ళ ధోరణి కనపడ్డది. ఆరేళ్లుగా విసికి వేసారిన ప్రజలను, ఆడవాళ్లను ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ తహసీల్దారు అధికారులు వెంటనే మేల్కొని వాళ్ళ వైపు ఆ భూమి ఉంటే కరెక్ట్గా అన్ని అన్ని రకాల రికార్డులు పరిశీలించి పూర్వాపరాలను నిర్ణయం తీసుకొని వెంటనే వాళ్లకు ఆ భూమి చెందేదైతే చెందే విధంగా చెయ్యాలి, చెందందైతే ఆ భూమిని భూమిపై ఆశలు వద్దని చెప్పాలి. మొత్తానికి మాత్రం ఆ సమస్య సమస్యకు పులిస్టాప్ పెట్టాలని చెప్పి తెలంగాణ ప్రజల తరపున తెలంగాణ ప్రజల మేలు కోరే విధంగా వెల్లడించడం జరుగుతుంది ఈ వ్యాఖ్యానం.